ఓకే, మీరు పట్టుకోకండి.
టెంట్ హౌస్ వెల్ఫేర్ అసోసియేషన్ మియాపూర్ నుంచి రుద్రారం ఏరియా వరకు ఉన్నటువంటి టెంట్ హౌస్ అసోసియేషన్లో ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ <clears throat> general బాడీకి స్టార్టింగ్ మొదట్లో 20 మందితోటి స్టార్ట్ అయినటువంటి, 2003లో స్టార్ట్ అయినటువంటి మే అసోసియేషను ఈరోజు 250 మంది ఓనర్స్ తోటి ఏరియాలో మంచి సక్సెస్ఫుల్గా నడపడం జరుగుతుంది. అంటే చెప్పు నేను అక్కడ.
వెల్ఫేర్ అసోసియేషన్ మాది 92లో స్టార్ట్ అయింది. 92 నుండి ఆల్రెడీ ఇప్పటి వరకు ఆల్రెడీ 2002లో రిజిస్ట్రేషన్ అయింది. 2000 నుండి 2025 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ ఏంటంటే మళ్ళీ ఈసారి లాస్ట్ ఇయరే చేసేది ఉంది. కాకపోతే ఏంటంటే మాకు time general body year 2 years time ఉంది కాబట్టి ఈ ఇయర్లో జనరల్ బాడీ చేసినాము. చేసిన తర్వాత ఏంటంటే 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ చేసుకొని ప్రతి షాపుకు ఒక షీల్డ్ అనేది ప్రొవైడ్ చేసినాము. మళ్ళీ ఏంటంటే అందరం మాకు టోటల్ మియాపూర్ టు రుద్రారం వరకు టెంట్ హౌస్ యూనియన్ సభ్యులందరూ కలిసిమెలిసి ఉండి కరెక్ట్ వర్క్ చేయడం వల్లనే మీ విజయం సాధిస్తున్నామని చెప్పి అనుకుంటున్నాం.
కొత్త బాడీ ఎన్నుకున్నారు.
కొత్త బాడీ ఎన్నుకోవడం ఆల్రెడీ ఇప్పటికీ నేను మూడోసారి, ఇది నాలుగోసారి మళ్ళీ నన్నే ఎన్నుకోవడం జరిగింది. అందరి ఆశీర్వాదం వల్ల అందరూ కలిసి నా మీద నా నమ్మకంతో, నా మీద ఉన్న నమ్మకంతో మళ్ళీ ఈసారి కూడా నన్నే ప్రెసిడెంట్గా ఉంచడం జరిగింది.
కొత్త బాడీకి మీరు ఏం సూచిస్తారు? కొత్త బాడీకి మీరు
కొత్త బాడీకి ఎక్కడ కానీ టెంట్ హౌస్లకి ఎలాంటి ప్రాబ్లాలు రాకుండా, ఎట్లాంటి సమస్యలు వచ్చినా, ఏది వచ్చినా లేబర్లు కానీ వర్కర్స్కి కానీ షాపులకు కానీ ఎట్లాంటి ప్రాబ్లాలు వచ్చినా మేము దగ్గర ఏ అర్ధరాత్రి అయినా కానీ ఎంబడి వెళ్ళి మా ప్రాబ్లాలు మేము సాల్వ్ చేసుకోగలుగుతున్నాం. ఏ సపోర్ట్ లేకుండా మా యూనియన్ తరపునే మేము సాల్వ్ చేసుకోగలుగుతున్నాం.
అంటే యూనియన్ నుంచి ఏమన్నా రాజకీయ నాయకులు సపోర్ట్ ఏమైనా ఉంటుందా మీకు?
యూనియన్ నుండి రాజకీయ నాయకులు సపోర్ట్ ఏం లేదు.
అటువంటిది ఏమి ఉండదు.
ఎవరు పొలిటికల్ ఎవరు రాజకీయంలో వాళ్ళు తిరుగుతాము. టెంట్ హౌస్కి వచ్చే వరకు అందరిది ఒకటే గ్రూప్ మాది. ఎక్కడ కూడా ప్రతిపక్షం అట్లాంటిది ఏది ఉండదు మా దగ్గర. ఓన్లీ టెంట్ హౌస్ గ్రూప్ అంతే. టెంట్ హౌసే యూనియన్ మాది. ఇంకా.
ముందుగా టెంట్ హౌస్ వెల్ఫేర్ అసోసియేషన్కి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు జరుపుకున్న సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. మరియు ఇంతకుముందు కూడా గత 25 సంవత్సరాలకు కూడా ఇదే విధంగా ఎవరిని పిలిచినా కూడా కాదనకుండా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ కోఆపరేషన్ చేస్తూ అందరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక ముందు ఇదే విధంగా అందరూ కమిటీ వాళ్ళందరూ ఇదే విధంగా కమిటీ కోఆపరేషన్ చేసుకుంటూ ముందుకు సాగుతామని చెప్పేసి నేను నూతన కమిటీ కూడా చెప్తున్నాను. ప్లస్ ఈ టెంట్ హౌస్ అసోసియేషన్ మెంబర్స్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. నూతన కమిటీకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన కమిటీ ఏర్పడింది కదా, ఎట్లా ఏం చెప్తారు అంటే ఎట్లా చేస్తే బాగుంటుంది, కమిటీ ఎట్లా ముందుకు?
కమిటీ ద్వారా మేమందరం కూడా ఒకరికొకరం కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ ఇబ్బందులున్నా ఏదన్నా వెళ్ళి మా కమిటీ సభ్యులం అందరం కలిసి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేయడం జరుగుతుంది.
ఈ టెంట్ హౌస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది మా ఇప్పుడు పెద్ద మనిషి కృష్ణన్న గారు దీన్ని స్థాపించారు. దీన్ని 20 మందితోటి, దాంతో ఆ కమిటీతోటి అది అట్లా ముందు నడుస్తుండగా మేము కూడా ఇప్పుడు మన వీరేశం ప్రెసిడెంట్ గారు, నేను జనరల్ సెక్రటరీ, నేను కూడా మూడోసారి మాకు ఈ అవకాశం వీళ్ళందరూ ఇచ్చారు. మేము మంచి చేస్తున్నామనే ఉద్దేశంతో మాకు వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఎక్కడ ఏ షాప్ దగ్గర కూడా ఏ సమస్య వచ్చినా ఆ ప్లేస్కి వెళ్ళిపోయి ఆ ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తున్నాం కాబట్టి మా యొక్క మంచితనాన్ని వాళ్ళు గుర్తించి మాకు ఈ అవకాశాలు ఇస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఈ కొత్త బాడీకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ కొత్త బాడీకి మేము ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అక్కడ వెళ్తున్నాం మేము. వాళ్ళు కూడా మాకు ఏది కూడా చిన్న ప్రాబ్లం ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. మాకు ఇంకొకటి ఏంటంటే మా యొక్క సిస్టమ్ ఏంటిదంటే డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు, కొద్దిగా డిస్టెన్స్ పాటించాలి మా షాప్లకి. ఇంకొక విధంగా చెప్పాలంటే మేము ఈ దాంట్లోకి ఏ పొలిటికల్ లీడర్ కూడా మేము welcome చెప్పలేదు. ఎందుకంటే ఎవరి పార్టీలు వాళ్ళే, కానీ ఇది ఒక టెంట్ హౌస్ ఫ్యామిలీ, ఇది మా వెల్ఫేర్ అసోసియేషన్ ఫ్యామిలీ ఇది. సో మేము అన్ని పార్టీలలో ఉంటాం దీంట్లో, కాకపోతే మాది టెంట్ హౌస్ ఒకటే అన్నమాట. ఇది మా ఒక ఈ కమిటీ అనేది దీంట్లో ఒక ఫ్యామిలీ ఇది. దీనివల్లనే మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. ఏ ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేసుకుంటున్నాము. మాకు ఏ గొడవలు కూడా ఏం లేదు. చిన్న చిన్న ఏదైనా ఉంటే అక్కడ వెళ్ళి మేము ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటున్నాం. చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది మా కమిటీ ఇప్పుడు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ఉడుకుదుడుకులు చాలా ఉంటాయి. అందరూ సమయం పాటించి అందరూ కూర్చొని నిర్ణయించుకోవాలి. ఎవరనేది ఇట్లా ఎవరికి వాళ్ళు అనుకుంటే కాదు, అందరు నిర్ణయించుకోవాలి. ఏ ఒడిదుడుకులు వచ్చినా అందరం ఏకతాటిపై ఉంటేనే మనం ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించగలుగుతాము. అట్లాగే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన బాడీకి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఒక 70 80 షాపులు, 70 80 షాపులు తిరిగి అందరినీ గ్యాదర్ చేసి మన కృష్ణ రామకృష్ణ వీళ్ళందరూ చేసారు. చేసి మనం యూనియన్ స్టార్ట్ చేసినాం. అప్పుడు చేసి ఒకటే పట్టు మీద ఒక పెద్ద మనిషి మాటలు వీళ్ళ ఎట్లా చెప్తాం అట్లా వినకుండా పోయినాం. ఒకటే మాట మీద ఉన్నాం. ఇప్పుడు నేను కొంచెం బిజినెస్లోకి వేరే బిజినెస్ వెళ్ళిపోయినా, కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోయినా, నేను కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోయినా. ఇక అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. పెద్ద తల్లి వల్ల అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
ఇదే వర్షాకాలం వస్తే లేచిపోయి వాటి నానిపోయి చీకిపోతూ ఉన్నాయి. బయట వాళ్ళు తెచ్చుకొని ఎక్కడ మెయింటైన్ చేసుకోలేరు. మనం తెచ్చుకునే వాళ్ళని ఎక్కడ ఆఫ్ చేయట్లేదు. ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో టేబుళ్ళు, చైర్స్ అన్నీ తెచ్చుకున్నారు. రేపు ముందొచ్చే వినాయక చవితికి కూడా మనము టెంపుల్ దగ్గర తగ్గిస్తామనేది ఒకటి పెట్టుకున్నాము. కానీ బయట గుళ్ళ దగ్గర ఓకే, టెంపుల్ దగ్గరికి అడిగితే ఓకే, కానీ బయట ఏవైతే ఉత్సవాలు చేస్తున్నారో వాటికి మాత్రం ఇక ముందైతే మాత్రం వినాయక చవితిలో కూడా మనం తగ్గియకుండా ఇవే రేట్లను కంటిన్యూ చేసుకోవాలి. మనకు దొరికేది ఆ సీజన్ అదొకటే.
కాబట్టి మనం ఇప్పుడు వాళ్ళు రేటు పెంచామని వాళ్ళు తీసుకోకుండా తెచ్చుకొని మెయింటైన్ చేయలేరు. అడిగిన వాళ్ళకి మనం రేట్ వేస్తున్నాం. మనం ఇప్పుడు ఈ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ పెరిగిన వాళ్ళవి టెంట్లు తగ్గిపోయినాయి చాలా వరకు. కానీ చుట్టుపక్కల ఉన్న విలేజెస్, రూరల్ ఏరియాలో అయితే ఇంకా ఇప్పటికీ టెంట్లు నడుస్తున్నాయి కాబట్టి అక్కడనన్నా ఉండనియండి. 3000 ఓకే, దానికైతే నాగరాజు గారు మీరు చూడండి, ఉన్న అడిగిన వాళ్ళకే వేద్దాం. పోయేది బారచే ఆచారే. ఈరోజు రౌండ్ టెంట్ సంవత్సరానికి 2 సార్లు కూడా ఇంకా ఇప్పటి వాళ్ళు ఉన్నారు. అదే. ఓకే, చూడండి.
ఇది బాగా 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ చేస్తున్నాము. ఎందుకంటే అదంతా కారణం అంతా మన కృష్ణన్న గారితోనే. ఏంటంటే యూనియన్లో 2000లో ఫస్ట్ కృష్ణన్ననే మొత్తం first tent house union association start చేసింది అన్ననే. ఇవాళ ఈ స్టేజ్కి నడుస్తుందంటే కృష్ణన్న ముందర నుండి నడిపించేపటికనే ఈ స్టేజ్కి నడుస్తుంది. ఈరోజు ఏంటంటే మనకు 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ కన్నా మళ్ళీ ఒకటి ఏంటంటే ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది మనకు. ఆల్రెడీ 2 ఇయర్స్ అయింది కాబట్టి మళ్ళీ కొత్త జనరల్ బాడీ ఒకటి ఎన్నుకోవడం ఉంటుంది. ప్రతి టెంట్ హౌస్కి ఏంటంటే సిల్వర్ జూబ్లీ 25 ఇయర్స్ కాబట్టి ఇప్పటివరకు ఏం లేదు. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక షాప్కి ఒక షీల్డ్ అనేది కూడా ఏర్పాటు చేసినాము. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే మనం కొత్త ప్రైస్ లిస్ట్లో రేట్లు అనేది ఒకటి చేంజ్ చేసినాం. ఇప్పుడు ఆ రేట్లు ఒక్కసారి మీకు అందరు చెప్తే మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరు టెంట్ హౌస్ వాళ్ళు ఆ రేటు ఓకే అంటేనే దాన్ని జనరల్ బాడీలో రాసేసి 1 వీక్ లోపల ప్రైస్ లిస్ట్ మన దుకాణంలోకి వచ్చేస్తాయన్న. ప్రతి ఏరియా ఇన్ఛార్జ్లకు డైరెక్టర్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ డైరెక్టర్ హ్యాండ్ ఓవర్లతో పాటు ఇన్ఛార్జ్లు ఎట్లయితే కలెక్షన్ చేసారో అదే లెక్కలో మళ్ళీ ప్రతి టెంట్ హౌస్కి వచ్చి ప్రైస్ లిస్ట్ మాత్రం ఖచ్చితంగా అందజేస్తారు మీకు. ఒక్కసారి అది ప్రైస్ లిస్ట్ గురించి మాట్లాడదామన్నా.
అసోసియేషన్ మెంబర్ ప్రతి ఒక్కరికి నమస్కారం. అదేవిధంగా మన టెంట్ హౌస్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతి కుటుంబ సభ్యునికి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇదివరకు మేము గతంలో ఇన్ఛార్జిగా చేశాము, ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాము. మాది కిష్టారెడ్డిపేట్ సుదర్శన్ టెంట్ హౌస్ నరసింహరావు. అదేవిధంగా మరి గతంలో మాకు సొసైటీ నుంచి కూడా చాలా వరకు న్యాయం జరిగింది. ఇదివరకు లాస్ట్ టైం వినాయక చవితి సీజన్లో కూడా ఐడియా బొల్లారంలో గొడవ జరిగి సామాన్ అంతా ప్యాక్ చేస్తే కూడా కృష్ణ అని అతనిది లహారీ టెంట్ హౌస్, అక్కడికి కూడా వెళ్ళడం ప్రెసిడెంట్ గారు వీరేష్ గారిని పిలవంగానే మాకు సానుకూలంగా స్పందించి మా దగ్గరికి వచ్చి, అదేవిధంగా మన కృష్ణన్న గారు, జ్ఞానేశ్వర్ గౌడ్ గారు, కుమార్ గారు, వీళ్ళందరూ కూడా మా సొసైటీ మిత్రులందరూ కూడా మాకు సహకరించి మా ప్రాబ్లం చెప్పగానే మాకు స్పందించి మా దగ్గరకు వచ్చి ఆ ప్రాబ్లం జరగడం జరిగింది.
చెప్పడం జరిగింది. అక్కడ వచ్చి వాళ్ళ దగ్గరికి 2 సార్లు వెళ్ళి మాట్లాడి ఆ పరిష్కారం కూడా జరిగింది. అదేవిధంగా మాకు టెంట్ హౌస్ దగ్గర దగ్గర పెడుతున్నారన్న అని చెప్పేసి మా యొక్క ఏరియా నుంచి ఇన్ఛార్జ్లో నేను, నర్సింగ్రావు ప్లస్ వినోద్ వచ్చి మేము సొసైటీలో కాంప్లైంట్ చేయగానే మా మాట స్పందించి మా దగ్గరికి వచ్చి ఒక బీహెచ్ఈఎల్ మెట్రో కాలనీలో ఒక 2 టెంట్ హౌస్లు తీపించడం జరిగింది. అదేవిధంగా బీరంగూడ ఏరియా కూడా ఒక 3 టెంట్ హౌస్లు వస్తే కూడా మన ఇగ్రి సైడ్ కాలనీ నుంచి ప్లస్ ఉస్కేబాయి బ్రిడ్జ్ దగ్గర నుంచి ప్లస్ మళ్ళా మెయిన్ రోడ్ల నుంచి కూడా ఒక 3 షాపులు తీపిచ్చి కొంచెం డిస్టెన్స్లో ప్లేస్ చూపించి పెట్టించడం జరిగింది. సేమ్ అదే ప్రాబ్లం ఇప్పుడు మాకు కిష్టారెడ్డిపేటలో వచ్చింది. కొద్దిగా అందరి సహకారంతో అది కూడా ముందుకొచ్చి కొంచెం ప్లేస్ అనేది కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసి ప్లేస్ కొంచెం ఎక్కడ ఒక 1.5-2 కిలోమీటర్లు ఇది వరకు పెద్దలు కృష్ణన్న గారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఒక 1.5-2 కిలోమీటర్ ప్లేస్ చూసి పెట్టిస్తే చాలా బాగుంటుందన్న. అందులో ఇదే ఈ సభాముఖంగా మన ఈ 25 సిల్వర్ జూబ్లీ చేసుకోవడం చాలా బాగుంది. ఇది వరకు అన్న వాళ్ళు చెప్పినటువంటిగా ఇప్పటి వరకు ఎవరు కూడా టెంట్ హౌస్ అంటే కొంచెం ఆ టెంట్ హౌస్ కూడా వచ్చిండు అనే రకంగా మాట్లాడేవాళ్ళు. ఇది ఇప్పుడు కొంచెం ఇప్పుడు మనకు కూడా మార్కెట్లో కొంచెం వాల్యూ అనేది ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా రేట్లు తక్కువ ఎక్కువ చేయకుండా మన సొసైటీ నిర్ణయించిన రేట్ చేసుకొని అది ముందుకు తీసుకుపోయి ఈ సొసైటీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఎలా జరుగుతుందో అదే విధంగా 50 ఇయర్స్ ఫంక్షన్ కూడా గ్రాండ్గా ఇంతకు డబల్గా చేసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా తోటి మిత్రులందరికీ నమస్కారం. Thank you.
ఇప్పుడు నేను షాప్ ఓపెన్ చేసి కూడా ఇప్పటికీ 35 ఇయర్స్ అవుతుంది. ఒక యూనియన్ ఎందుకు అనేది గతంలో ఎంతోమంది కూడా అన్నారు, ఎంతోమంది జనపార్ట్మెంట్లో కూడా అన్నారు. యూనియన్ ఉంటే దానివల్ల మనకు ఏమి లాభము ఏమి లాభ నష్టం అనేది దానికి మీరు ఇప్పుడు కూడా గుర్తిస్తున్నారు, ముందు కూడా జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు. ఇంతకుముందు గతంలో 15 షాపులు ఉండే, అంతకుముందు కృష్ణన్న పెట్టకముందు మా ఒక 8 షాపులు ఉంటే కూడా మేము ఒక కలయిక లేకుండే పోయేసి కృష్ణన్న ఇటు ఉన్నది సమస్య ఇలా అంటే సరే యూనియన్ పెడదాము, మనం ఒక యూనియన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కృష్ణన్నతో మాట్లాడాము. అదే తుల్జాబార్ అమ్మవారి గుడి దగ్గరనే గుడికాడనే కూర్చొని మేము ఏర్పాటు చేసినాము. ఆ రోజు గ్రామంగా సజ్జగా తర్వాత 1 ఇయర్ తర్వాత రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి మనకు అని చేశాము. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏమన్నారంటే యూనియన్ మాకు సంబంధం లేదు అని అన్నారు. సమస్యలు ఎట్లుంటాయంటే మనం ఒక ఇంటి దగ్గర ఫంక్షన్కి వేస్తాము, వేసిన తర్వాత వాడు ఒక సామాను పోయినా లేక యాక్సిడెంట్ ఏదైనా ప్రాబ్లం జరిగినా కానీ దాన్ని పట్టించుకునే వాడు లేకుండే. ఇప్పుడు ఏమేమిందంటే ఈ గతంలో ఒక 25 ఇయర్స్ కింద ఇక్కడ ఇదే తెల్లాపురంలో షార్ట్ సర్క్యూట్ వల్ల తరిగిపోయింది. దానివల్ల ఆడేమన్నా అంటే నా సమస్య కాదు, ఎలక్ట్రికల్ ప్రాబ్లం అన్నాడు. జరిగింది జరిగింది ఓనర్ వాళ్ళ ప్రాబ్లమే జరిగింది, నా సమస్యనే కాదని చెప్పేసి చేతులు వేసిండు. ఆ రోజు రౌండ్ టెంట్ మొత్తం తలిగిపోయింది, మల్లికా టెంట్ అని ఎల్ఏజీ వాళ్ళది. అయితే ఆ రోజు బుచ్చయ్య గారు, నేను, కృష్ణ అన్న వీళ్ళందరూ వెళ్ళేసి ఒక 8 మంది కలిసి తెల్లపురం వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. చర్చ జరిగితే మరి నా సమస్యనే కాదని చెప్పిండు. అట్లా అయితే కానే కాదు, లేకుంటే మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పిస్తే దానికి ఒక 25,000 రూపాయలు నేను ఇస్తానన్నా అని చెప్పేసి ఆ స్పాట్లో డబ్బులు లేకుండా కూడా అతను పెళ్లికి పెట్టిన బైక్ ఉండే, పెళ్లి కొరకే డిన్నర్ కోసం వేసినాము. ఆ బైక్ మాకు హ్యాండ్ చేశాడు. అన్న మేము డబ్బులు మీకు ఇచ్చిన తర్వాత మేము తీసుకెళ్ళిపోతామన్నాడు. మేము అదే విధంగా తీసుకొచ్చినాము. వారం లోపల మళ్ళీ తీసుకొచ్చి డబ్బులు కట్టే తీసుకెళ్ళాడు. ఆ విధంగా మాకు బెనిఫిట్ ఏంటంటే మన నలుగురం కలిస్తే ఒక బెనిఫిట్ అనేది మనకు దొరుకుతుంది. అదే ఒకరం పోతే ఏమైనా కస్టమర్ అంటాడు, ఏదో ఒక మాట మాట్లాడేస్తాడు, వెళ్ళండి అని చెప్తాడు. గతంలో టెంట్ హౌస్ అంటే ఎంత విలువ ఉండేనో ఇప్పుడు టెంట్ హౌస్ అనేది అంత తగ్గిపోతుంది. అది దాన్ని మనం ఏం చేయాలంటే మనది మనం విలువ పొడగొట్టుకోకుండా మన విలువ మనం కాపాడుకుంటా మనం ముందుకు పోవాలని నా అభిప్రాయము. కానీ ఇంకో విషయం ఏంటంటే బడ్జెట్ విషయంలో ఈరోజు ఇప్పటికీ 4 టర్మ్ నేను చేశాను ట్రెజరర్గా చేసిన కాబట్టి ప్రతి సంవత్సరం మన మీటింగ్ లోపల మీకు డౌట్ లేకుండా ప్రతి ఒక్కటి బుక్లో రాసి పెట్టాను. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు, ఎనీ డౌట్స్. మళ్ళీ ఇంకో సంవత్సరం గత సంవత్సరం లోపల మనం మీటింగ్ పెట్టుకున్నాము. మీటింగ్ లోపల ఏంటంటే మనకు లో బడ్జెట్ వచ్చింది. ఎందుకంటే కొంతమంది మిత్రులు కలెక్షన్ ఇవ్వలేదు. ఇవ్వలేందుకు లో బడ్జెట్ వస్తే ప్రెసిడెంట్ గారు ఏం చేశారంటే కలిపాడు అమౌంట్. అతనికి మిగతా మేము మళ్ళీ నెక్స్ట్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు మీకు యాడ్ చేస్తామని చెప్పి మనకు విన్నవించడం జరిగింది. అలాగే ఒప్పుకున్నాడు. ఈ సంవత్సరం బడ్జెట్ ఏంటంటే ఇప్పుడు మనం పెట్టాము అందరిగా 2000 రూపీస్ ఎందుకు అని అడిగారు. ఇంకో విషయం వైసాబ్, ఈరోజు ఒక మనం పండుగ వాతావరణం లాగా రజోత్సవం చేసుకుంటున్నాం. ఎందుకంటే 25 years రజోత్సవం అంటే మనకు కూడా అందరికీ ఆనందకరమే కదా. ఒక ఏంటంటే ఒక గుర్తింపు ఉండాలన్నా ఇది చేస్తే బాగుంటుంది, వస్తున్నాము భోంచేస్తున్నాము పోతున్నాము అది కాదు, మనకు షాప్లో మనకు మెమోటో కానీ ఏదైనా ఉంటే దాని యొక్క గుర్తింపు వేరు ఉంటుంది అనే ఉద్దేశంలో మేము వాళ్ళకి వినియోగించడం జరిగింది. సరే అన్న ఆ విధంగానే చేద్దాం అనేసి ప్లాన్ చేసినాము. ఇంకో ఏంటంటే ఈ డబ్బులు కూడా మేము మెమోటో కోసం తీసుకునే కాదు, మెమోటోగా ఇదే కోసం తీసుకున్నారు అనేది కాదు. General body meeting last year 1 year పెట్టాం, 1000 పెట్టాం. ఈ సంవత్సరం 2000 చేసినాం. ఎందుకంటే మిగతా ఖర్చులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో 2000 పెట్టాము. ఆ లెక్కలు కూడా మేము మీకు అందరికీ మేము వివరిస్తాము. ఈ సందర్భం ఏంటంటే ఇప్పుడు ఖర్చులు మనకు తెలియదు కాబట్టి ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అది రాసేసి మీకు అందరికీ మీ డైరెక్టర్స్కు ఇన్ఛార్జ్లకు అంతా వినయిస్తాము. మీకు అందరికీ కూడా తెలియపరుస్తారండి. Thank you very much.
ముందు కూడా అందరం ఇట్లనే ఉండి ఇట్లనే కలిసి చేద్దామని చెప్పేసి ఏదైనా మీ సూచనలు సలహాలు ఉంటే చెప్పండి, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాం. Okay, thank you.
వరకు కంటిన్యూగా ప్రెసిడెంట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు మొదట్లో ఒక 20-30 టెంట్ హౌస్లు ఉన్న 20 మంది పిలిస్తే రాలే. ఒకరొకరి దగ్గరికి వెళ్ళి పిలిచాము, ఇది సక్సెస్ కాదు, ఇది ఎక్కడ మీరు ఇది చేయలేరు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. అయినా మనము ప్రతి ఒక్కరు మా తోటి రామకృష్ణ, వినోద్, హనుమంతు, మన వీరేశం గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే అట్లా ఎట్లా కాదన్నా చూద్దామన్నారు. ఈ ఏరియాలో పోయి కూకట్పల్లి సంఘానికి వెళ్ళాము, సంగారెడ్డికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు అసోసియేషన్ ఫామ్ చేసింది అన్నారు. కానీ వాళ్ళు ఈరోజు జనరల్ బాడీలు కరెక్ట్గా నిర్వహించుకోలేకపోతున్నారు. ఏదో కొంతమంది కమిటీ రేట్లు డిసైడ్ చేస్తున్నారు, అందరికీ పాస్ ఆన్ చేస్తున్నారు. మన దగ్గర అట్లా కాకుండా ప్రతి ఒక్క సభ్యుల్ని మనము వాళ్ళ సలహాలు తీసుకుంటూనే మనం ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రతి 2 సంవత్సరాలు ఒకసారి మన మీటింగు జనరల్ బాడీ జరుపుకుంటున్నాము. కొంతమంది డైరెక్ట్గా ఒక్కొక్క ఏరియా నుంచి డైరెక్టరు ఇన్ఛార్జీలను తీసుకొని కూడా మిడిల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు మన కమిటీ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నది. ఇప్పుడున్న కమిటీ మాత్రము ఈరోజు 250 ఓనర్స్ అసోసియేషన్స్ ఈరోజు ఏరియా పెరుగుతుంది, ప్రతి కాలనీలు పెరుగుతున్నాయి. అదేవిధంగా టెంట్ హౌస్లు కూడా ఈరోజు 250 వరకు కూడా మనం రీచ్ అయినాము. ఇక టెంట్ హౌస్ పెడుతున్నాము. పెట్టినప్పుడు ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయో అందరికీ తెలుసు. ఈరోజు రేట్లు విషయం లోపల మనం ఈరోజు పెంచుకుంటూ వచ్చాం. కానీ పాత వాళ్ళని అడిగితే ఒక్క రూపాయి చేరేసినప్పుడే బాగా లాభం ఉండేనా, ఆ రోజు మనకి వాల్యూ ఉండేది. ఈరోజు 10 రూపీస్ వేసినా కానీ కూడా మనకి ఎలాంటి ఇది లేకుండా పోతుంది అన్నది. దానికి ఎందుకంటే కస్టమర్ చెప్తాడు, ఏమున్నదన్నా నువ్వు చైర్స్ వేసావు, టెంట్ వేసావు, తీసుకొని పోయావు, నీ వస్తువు నువ్వు రిటర్న్ తీసుకెళ్ళావు, కానీ మరి మాకు ఎందుకు ఇంతగానం రేట్లు వేస్తున్నావు, మీకు బాగా కొనడానికి డబ్బులు వస్తున్నాయి అనేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. టెంట్ హౌస్ అంటే వాల్యూ లేకుండేది. ఈరోజు మనం కొద్దిగా మార్కెట్లో ఒక సేటు ఓనర్ లేక ఈరోజు విలువ ఇస్తున్నారు. కానీ మొదట్లో మాత్రం చాలా ఫేస్ చేశాము వీళ్ళని. పాత వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళకి ఎంత టెంట్ హౌస్ వాడా ఇక్కడ విలువ అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ ఈరోజు మనం కూడా ఒక స్టేజ్కు సేట్ అనే లెవెల్కు మనము ఈరోజు వచ్చాం. కానీ మనము ఆర్డర్స్ వేస్తున్నాం. ఒక టెంట్ కానీ ఈరోజు పండాల్సి వచ్చాయి, పైపులు వారం రోజులకు ఒకటి వేస్తే వాటి స్టోరేజ్ ఎంత, రెంటు మనం ఎంత కడుతున్నాం, వాటిని అప్పటి వరకు నిల్వ చేయడానికి ఈరోజు మెయిన్ రోడ్లు ఉన్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ 25,000 నుంచి 30,000 వరకు రెంట్లు కడుతున్నాం. వాటిని స్టోరేజ్ చేయడానికి దాని వాల్యూ ఎక్కడి నుంచి తీయగలుగుతాం? కాబట్టి మనం అక్కడి నుంచే తీయాలి. ఉన్న రోజే దాని వాల్యూ. మన దగ్గర 1,00,000 రూపాయల వాల్యూ చేసేది ఉన్నా కానీ పెట్టుకుంటే లాభం లేదు, పోయిన రోజే దానికి విలువ ఉంటుంది. స్టోరేజ్కు ఈరోజు చాలా ప్లేస్ అవసరం. ప్రతి ఒక్కరికి ఈరోజు ఏదో చిన్న టెంట్ హౌస్ పెట్టుకుంటే కాదు, గోదాములు ప్రతి ఒక్కరికి కాబట్టి వీటన్నిటిని కూడా వెళ్ళాం. ఆ రోజు మనకు వర్కర్స్ చాలా ఈజీగా దొరికేవాళ్ళు. ఈరోజు కొంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అది కూడా ఫేస్ కావాలి. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము ఉంది, వాటిని దృష్టిలో పెట్టుకొని రేట్లను ఎందుకు పెంచామనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కానీ రేట్లు పెంచినా పక్కోళ్ళు మాత్రం తగ్గించేస్తున్నారు అది అని అంటున్నారు. తగ్గించే దగ్గర ఎక్కడంటే కస్టమర్ వస్తాడు మన దగ్గరికి, రేటు ముందే దీన్ని డిసైడ్ చేయడం అంటాడు. మనం ఉన్న రేట్లు ఇవి డిసైడ్ చేస్తాము, దానిపైన 15% మనం ఆప్షన్ ఇచ్చాం తగ్గించుకోవడానికి. అట్లా కాకుండా ఆ కస్టమర్ తగ్గించి ఇవ్వమంటాడు, 50, 6, 40%, 25%. అటువంటి వాళ్ళకి ఎప్పుడు కమెంట్ కాకుండా కొందరు మీ ఫ్రెండ్ ఉన్నాడు వస్తాడు, అన్న నాకు ఈ ఆర్డర్ వేసి అంటాడు, తర్వాత మీకు 20% 15 కాకుండా 20% తగ్గి అని తీసుకుంటాడు. అప్పుడు దాన్ని ఇది లేదు, ఎందుకంటే అతడు నీ దగ్గరనే తీసుకుంటాడు కాబట్టి. కానీ ఫస్ట్ వచ్చే కస్టమర్కి మాత్రం ఎట్టి పరిస్థితిలో కమిట్మెంట్ కాకుండా అదే ప్రాబ్లం వస్తున్నది మనకు చాలా ఏరియాలో. వాళ్ళు నాకంటే తక్కువ వేసాడు, నేను లిస్టేజ్ ఇచ్చినా పక్క దగ్గరికి వచ్చేసి ఆయన తక్కువ వేస్తున్నాడు అనేది వస్తుంది. అది తీసుకురాకండి. ఇక ఇంకొకటి మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అప్పుడిప్పుడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యిందని. మొన్నటి వరకు ఏముండే, క్యాటరింగ్ వాళ్ళతోటి ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అన్నాం. క్యాటరింగ్ వాళ్ళది ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము అనే దానికి ఒక సొల్యూషన్కి వచ్చాం. క్యాటరింగ్ వాళ్ళు ఓన్లీ చైర్సే అడుగుతున్నారు, టేబుల్స్ అడుగుతున్నారు, టబ్లు అడుగుతున్నారు. వాటికి మాత్రము 15 రూపీస్, ఇప్పుడు 10 రూపీస్ ఉన్నప్పుడు 15 రూపీస్ వేయండి, టేబుల్ 150 100 వేసేయండి, టెంట్ అడిగితే మాత్రం రేటు పెంచేయమని చెప్పేసి చెప్తున్నాం వాళ్ళకి. అంటే వాళ్ళు పోతే కొత్త వాళ్ళు ఈవెంట్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఒకరు పోతే ఒకరు తప్పకుండా వస్తున్నారు, అది వస్తున్నది. ఆన్లైన్ బుకింగ్ వచ్చింది ఇప్పుడు. ఆన్లైన్ బుకింగ్లో సంవత్సరానికి 45,000 కడితేనే కానీ ఆన్లైన్ బుకింగ్ కాదు ఒకరికి. అంటే ఇంకా కొందరికి ఒక ప్రాబ్లం చెప్పాము, నేమ్ బోర్డు ఎక్కడైతుందో టెంట్ హౌస్ ముందే ఉండాలి, గల్లీ మెయిన్ రోడ్లో పెట్టొద్దు గల్లీ వాళ్ళు అని చెప్పేసి. ఆ ప్రాబ్లం ఎందుకు పెట్టామంటే మెయిన్ రోడ్లు ఉన్న వాళ్ళు 25-30 వేలు పెట్టి రెంట్ కడుతున్నారు షాప్కు, గల్లీలో ఉన్న వాళ్ళకు 5,000 6,000 లోపల కూడా దొరుకుతున్నాయి. కాబట్టి అప్పుడు వాళ్ళు గల్లీ వాళ్ళు, మేము గల్లీలో ఉన్నాం కాబట్టి మేము మెయిన్ రోడ్లో బోర్డు పెడతాము అంటే అది ఉండొద్దు అని చెప్పి చెప్పాం. ఎందుకంటే నీకున్న ప్రాబ్లం నీకుంది, మెయిన్ రోడ్డు ఉన్న వాళ్ళకు ఆ ప్రాబ్లం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ మనవి మా లాస్ట్ టైం జనరల్ బాడీలో కూడా ఇన్ఫామ్ చేశాము, మళ్ళీ ఒకసారి ఇప్పుడు కూడా అది ఇన్ఫామ్ చేస్తున్నాము. అది ముందు ముందు మన ప్రెసిడెంట్ గారు ఇంకా క్లియర్గా క్లారిటీ తోటి మీ ముందుకు వస్తాడు. ఇంకా కొత్త ఇబ్బందులు, కాలనీస్ పెరుగుతున్నాయి, ఏరియా పెరుగుతుంది, కొత్త టెంట్ హౌస్లు ఎక్కడ పెట్టుకొని వద్దన్న తప్పకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు మా పాత వాళ్ళు ఉన్నారు, ఉన్నగడికి పక్కకు పెట్టుకున్నా మాకేం ఇబ్బంది లేదన్న టెంట్ హౌస్. కానీ కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ ప్లేసు కొంత మనం నిర్ణయించుకున్నాము, హాఫ్ కిలోమీటర్ పైన దగ్గర దగ్గర కిలోమీటర్ ఉంటే మంచిది అనేది ఒకటి. మీకు దొరకకపోతే ప్లేస్ మేము చూపిస్తాం. ఇప్పుడు మనం 1-1.5 కిలోమీటర్ వరకు మీ ఏరియా లోపల అక్కడ ఉన్న కాడికి చూద్దాం. కొత్త వచ్చిన వాళ్ళు ఒక సలహా తీసుకోండి, బాడీ సలహా అని చెప్పేసి కూడా వాళ్ళ కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్తున్నాం. మన మార్కెట్లో ఎవరిని కూడా కొత్త టెంట్ హౌస్లో పెట్టొద్దు అనేది కూడా ఇక్కడ చెప్పట్లేదు. అట్లే క్యాటరింగ్, ఈవెంట్, ఆన్లైన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. ఇక ముందు మాత్రము ఈ కమిటీ లోపల ముందు ముందు ఆలోచన చేసుకొని.